పులివెందులనే అభివృద్ధి చేయలేని జగన్ రెడ్డి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలడా అని శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన రోడ్లను కూడా 4 ఏళ్లవుతున్నా కిలోమీటర్ కూడా వేయలేకపోయారు అని మండిపడ్డారు. ఒక చెక్ డ్యాం కట్టడానికి ఎన్నేళ్లు కావాలి అంటూ ఆయన ప్రశ్నించారు. పాడా ముసుగులో నిధుల దుర్వినియోగానికి పాల్పడుతున్నారని మీడియా సమావేశంలో మాట్లాడారు. లేఅవుట్స్కు గ్రావెల్ తోలి బిల్లులు చేసుకుంటున్నారని, దేనికి ఖర్చు పెడుతున్నారు అని వివరాలు అడిగినా రహస్యంగా ఉంచుతున్నారని ఆయన మండిపడ్డారు. టీడీపీ అధికారంలోకి వస్తానే నిధుల దుర్వినియోగంపై దర్యాప్తు చేయిస్తామని ఆయన హెచ్చరించారు.
ఇప్పుడు మీరు చూస్తుండే రోజు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఈ నియోజకవర్గంలో 2019 సంవత్సరంలో 214 కిలోమీటర్ల రహదారులు మంజూరు కావడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు కానీ కాదు, కేంద్ర ప్రభుత్వ సంబంధించిన రోడ్లకు కేటాయించే నిధులు ఈ నియోజకవర్గానికి 214 కిలోమీటర్లు మంజూరైతే ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధులకు, అధికార పార్టీ 2 కిలోమీటర్ల రోడ్లైనా సరే PMGSY కింద మీరు 2 కిలోమీటర్లు తారు రోడ్లైనా కూడా వేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అనేక సందర్భాల్లో ప్రశ్నించిన పిదపట ఈ రోడ్డు చేసే కాంట్రాక్టర్కి 20 లక్షల రూపాయలు పెనాల్టీ వేసి 3 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న ఇటీవల జరిగిన జిల్లా పరిషత్ సమావేశాల్లో కూడా నేను ప్రశ్నిస్తే మార్చి కల్లా పూర్తి చేస్తామని చెప్పారు. ఇప్పటికి దాదాపు 3 సంవత్సరాలు అవుతుంది ఈ రోడ్డు నిర్మాణం ఇట్లా పూర్తి చేసి మట్టేసి దీని మీద కంకరపరచడం కానీ లేకపోతే కనుక తారు వేయాలనే ఆలోచన కూడా మర్చిపోవడం జరిగింది. ఇట్లా రోడ్డు ఈ నియోజకవర్గంలో 214 కిలోమీటర్ల రోడ్డు పెండింగ్లు ఉన్నాయి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో. అదేవిధంగా ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద దాదాపు 400 కోట్ల రూపాయలతో గ్రామాల మధ్య లింక్ రోడ్లకు, తారు రోడ్లకు నిధులు మంజూరు చేస్తే అవి కూడా 80% పెండింగ్ లో ఈ రోజుగానే ఉన్నాయి. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి, ఎంత బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతూ ఉందో, పులివెందుల నియోజకవర్గం పురోగమనంలో ఉందో, అభివృద్ధిలో తిరోగమనంలో ఉందో ఒకసారి ఈ నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.